సెవెన్ థర్టీ అయిందమ్మా. నేను వండుతా అంటున్నాను కదా నాన్న. నేను వండుతాను నాన్న, మంచిగా వండి పెడుతున్నాగా నీకు నచ్చినట్టు. నచ్చట్లేదా నీకు వండినవి? నచ్చలేదా నీకు? ఏది? ఎప్పుడు? నీ ఇవాళ నేను వంటే వండలే. లేదు, ఇవాళ నీ వండలేదు, గ్యాస్ అయిపోయిందని బయట నుంచి తీసుకొచ్చిన. తమరేమో పచ్చడి తినరుగా, అందుకే బయట నుంచి తీసుకొచ్చిన. చికెన్ ఫ్రై సాంబార్ తెచ్చినా నీకు నచ్చలేదా? చెప్పవేంటి మహాన్? నువ్వు ఎట్ట వండుతావు నేను చూసా చూడు, ఎంత పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తారా అది ఎవరైనా? చెప్పవేంటిరా? నిన్నే దాంట్లో వేస్తే నాన్న టమాటా ముక్కలన్నీ. ఇక్కడ పెట్టు నాన్న, ఇక్కడ పెట్టాలి అవి, దాంట్లో వేస్తావు ఎందుకు? ఏది ఏది? ఎప్పుడు నేను ఎప్పుడు మంచిగా వండలేదని అంటున్నాను? పొద్దున గారెలు తిన్నావా మంచిగా? గారె తిన్నావు కదా నాన్న, అబద్ధాలు చెప్తావు. నువ్వు అబద్ధాలు చెప్పకు. టీ షర్ట్ చూడు ఎట్ట ఆగం చేసుకొని వచ్చినావో. కొత్తదే టీ షర్ట్, కొత్తది. ఇక్కడ అంటించినావు, ఇక్కడ అంటించినావు. ఎన్ని కొనాలా నీకు చెప్పు? ఎన్ని కొనాలా టీ షర్ట్స్? ఎన్ని కొంటే నువ్వు అట్ట పెడతావు మరి చెప్పు? నువ్వు ఎన్ని ఎందుకు వేస్ట్ చేస్తున్నావు నాన్న, నాకు అర్థం కావట్లే. కాదు, నువ్వు వినవా మాటిగా? నిన్ నీకే చెప్పేది వినవా? ఇప్పుడు సెవెన్ థర్టీ అయింది, ఇంకా నేను కొన్ని క్యాప్సికమ్ ఒకటే కోసిన, టమాటాలు ఎట్ట కోసి పడేసినావు నువ్వు. ఎవడైనా తింటాడా దాన్ని? ఇప్పుడు నుంచి నేర్చుకుంటున్నావా చెప్పు? ఇప్పుడు నుంచి నేర్చుకుంటున్నావా? స్కూల్కి వెళ్ళక మరి ఎందుకు అనవసరంగా డబ్బులు కట్టి? మాట్లాడవే.